అనంతపురం జిల్లా Tadipatri municipal chairman J C Prabhakar Reddy సంచలన వ్యాఖ్యలు చేశారు. గతంలో ఐఏఎస్, ఐపీఎస్లు ఏపీని సర్వనాశనం చేశారని మండిపడ్డారు. ఆ అధికారులు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడతారా అని ప్రశ్నించారు. మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డితో తనకు ప్రాణహాని ఉందన్నారు. కేతిరెడ్డితో పాటు అతని ఇద్దరు కుమారులను రాష్ట్రం నుంచి బహిష్కరించాలన్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వస్తే పంచె ఊడదీసి కొడతానన్నారు. తాడిపత్రిలో ఉండటానికి తనకు పోలీసుల పర్మిషన్ అవసరం లేదన్నారు. తానే పోలీసులకు సమాచారం ఇస్తానని చెప్పారు. ఇక తన ట్రావెల్స్ తనపై పెట్టిన అక్రమ కేసులకు సంబంధించి డీటీసీ ఎస్పీకి ఫిర్యాదు చేసినా స్పందన లేదని జేసీ ప్రభాకర్ రెడ్డి అన్నారు.
ఆ రోజు పొట్టి రవిని నిన్నటి వరకు ఊర్లోకి రానిలేదు. ఆయన మా ఎమ్మెల్యే గారు, ఎక్స్ఎమ్మెల్యే గారు ఏం చెప్తారు, ఏ పార్టీ వచ్చినా ఏమొచ్చినా నేను ఫ్రాక్షన్ చేస్తా అంటాడు. మేము ఇది నేను మాట్లాడిన మాటలు కాదు, తెప్పించుకోండి, వీడియోలు తెప్పించుకోండి, అన్నీ తెప్పించుకోండి త్రూ ఇంటెలిజెన్స్. మాకు ప్రాణహాని ఉంది, నాకు ఒకరికే కాదు అందరికీ తాడిపత్రిలో ఫ్రాక్షన్ చేస్తాడంట. ఫ్రాక్షన్ నేను నా మాటలు కాదు ఇవి, ఆయన సొంత మాటలే. ఆయన్ని బహిష్కరించాల్సిందే. బహిష్కరించకపోతే ఆయన ఏం చేస్తాడా, పార్టీ చేస్తాడు.